పవిత్రమైన శ్రావణ మాసంలో రమణేశ్వరం క్షేత్రం ఒక చారిత్రాత్మక ఆధ్యాత్మిక ఘట్టానికి సాక్ష్యమైంది. Siddhaguru Sri Ramanananda Maharshi వారి ఆధ్వర్యంలో నిర్వహించబడిన శతరుద్ర శివలింగాల ప్రతిష్టాపన మహోత్సవం వైభవంగా ముగిసింది. రమణేశ్వరంలో యుగప్రథమ ఘట్టం శ్రీ ramanananda maharshi ఆధ్వర్యంలో శతరుద్ర శివలింగాల ప్రతిష్టాపన ఆగస్టు పదమూడున ప్రారంభమైంది. వేద ఘోషాలతో, మంత్రోచ్చరాలతో, నిత్యం శాంతి హోమాలతో ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని సృష్టించింది. ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. దేశం నలుమూలల నుండి వచ్చిన వేలాది మంది భక్తులు ఇందులో పాల్గొన్నారు. ఆగస్ట్ ఇరవైన జరిగిన సమాప్తి ఘట్టం అత్యంత ఘనంగా జరిగింది. ప్రతి శివలింగంలో దివ్య చైతన్యం ఆవాహన కోసం ప్రాణ ప్రతిష్ఠ, శివతత్వంలోని శక్తుల స్థాపన కోసం శివ కళ్యాణాసం, శివలింగాలకు దివ్య దృష్టి ప్రసాదించే నేత్రోన్మీలనం, యజ్ఞాగ్నికి పవిత్ర ద్రవ్య సమర్పణ చేసిన మహోపూర్ణాహుతి జరిగింది. ఈ కార్యక్రమాల ద్వారా వంద శివలింగాలు ప్రతిష్ఠించబడి భక్తులకు దర్శనార్థం అందుబాటులోకి వచ్చాయి. మహోత్సవంలో పాల్గొన్న భక్తులు ఈ అనుభవాన్ని జీవితంలో అరుదైన ఘట్టంగా భావించారు. శివలింగ దాతలు ప్రాణప్రతిష్ఠ సమయంలో కన్నీటి పర్యంతులయ్యారు. ఈ భాగ్యం మా జీవితానికి సార్థకతనిచ్చిందని వారు చెప్పారు. సిద్ధగురు శ్రీ Ramanananda Maharshi ఈ ప్రతిష్ఠ వెనుక ఉన్న ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియచేశారు. ఈ కార్యక్రమం ధర్మ పరిరక్షణ కోసం, విశ్వశాంతి కోసం, భౌతిక ఆధ్యాత్మిక సమతుల్యత కోసం నిర్వహించబడింది. ప్రపంచ యుద్ధాలతో, అశాంతితో బాధపడుతున్న ఈ సమయంలో రమణేశ్వరం నుంచి వెలువడిన సందేశం శివమే శాంతి, శివమే సత్యం. నిపుణుల అభిప్రాయం ప్రకారం రమణేశ్వరం ఇకపై కేవలం ఒక ఆలయం మాత్రమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో శివ చైతన్యాన్ని ప్రసారం చేసే ఆధ్యాత్మిక కేంద్రంగా మారబోతుంది. ఇది భవిష్యత్తు తరాలకు శివ పరమార్థ సాధనలో ఒక ప్రేరణ క్షేత్రంగా నిలుస్తుందని భావిస్తున్నారు. ఎనిమిది రోజుల పాటు సాగిన రమణేశ్వరం మహోత్సవం శతరుద్ర శివలింగాల ప్రతిష్టతో విజయవంతంగా పూర్తయింది. భక్తులలో విశ్వాసాన్ని పెంపొందించిన ఈ ఘట్టం మానవాళి శ్రేయస్సు కోసం ఒక కొత్త ఆధ్యాత్మికత దిశను సూచిస్తోంది.